దయచేసి నాగబాబు లాంటి కొద్దిగా దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. అంజయ్, ఎం కొత్తపల్లి అంజయ్, కొద్దిగా వెనక్కి వెళ్ళండి మీరు. అక్కడ అందరూ మనలో ఉన్నారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ ప్రవేశించాయి. అయ్యా, తర్వాత బండి శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి వారు, మీ బండి ఎడ్లు సిద్ధం చేయాలి. దేవరాపల్లి వారు, మాకున్నదా లేదో చెప్పాలి. తర్వాత ముమ్మడి రామకృష్ణ నరసయ్యపేట వారు కూడా రెడీగా ఉండాలి. ఈ బండి బోయపాడు మూడో రౌండ్ లో ప్రవేశించాయి. బాబు లక్ష్మీ నరసింహ దేవరాపల్లి బండి ఎడ్లు సిద్ధం చేయండి. అయ్యా, దూరంగా ఉండండి, ఎడ్లకి దూరంగా ఉండాలి. దయచేసి మాకు సహకరించాలి.
30 భారీ టైం.
ఏ పక్క నుంచి ఎవరు వెళ్ళొద్దు. స్టాప్.